India's finest Medicover Hospital now opened exclusive hospital for women and children opposite Hitex Charminar. Medicover Women and Child Hospital.
Ram Gopal Varma Vyuham ఇరవై తొమ్మిదవ తారీఖు రిలీజ్ కావాల్సి ఉంది. అయితే రిలీజ్ అవుతుందా కాదా, కోర్టు గ్రహణం పట్టే అవకాశం ఉందా దీనికి అనేది, అంటే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు ఈ సినిమాకు సంబంధించి ఏపీ హైకోర్టులో కేసేశారు. అసలు ఈ సినిమాకి సెన్సార్ సర్టిఫికేట్ ఎలా ఇచ్చారు అని ఒక మౌలికమైనటువంటి ప్రశ్నను ఆయన రైజ్ చేశాడు. చేస్తూ అసలు ఈ సినిమా రిలీజ్ కాకుండా ఆపాలి అంటే దీన్ని స్టే ఇవ్వండి, రిలీజ్ మీద స్టే ఇవ్వండి అని కూడా ఆయన కోర్టును అడిగారు. స్టేకి వాళ్ళు అంగీకరించలేదు, కానీ విచారణ చేపడతాం అని మాత్రం చెప్పింది కోర్టు. ఆ విచారణ డేట్ ఇరవై ఎనిమిది ఇచ్చారు. ఇరవై తొమ్మిది సినిమా రిలీజ్, అంటే ఇరవై ఎనిమిదో తారీఖు విచారణ జరిగి ఒకవేళ ఈయన ఏదైతే ఆరోపించాడో ఆ ఆరోపణలు సహేతుకము అని కనుక కోర్టు విశ్వసిస్తే టోటల్గా సినిమాని అంటే సెన్సార్ని పిలిచి మాట్లాడే పరిస్థితి ఉంటుంది, అంటే నోటీసులు సర్వ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. అది కనుక జరిగితే సినిమా రిలీజ్ ఆగే అవకాశం కూడా ఉంది. లేదు కోర్టు కనుక ఈయన చేసినటువంటి ఆరోపణలు సహేతుకంగా లేవు అని భావిస్తే కేసు కొట్టేసి సినిమా రిలీజ్కి పచ్చజెండా ఊపుతుంది. ఇరవై తొమ్మిదో తారీఖు సినిమా రిలీజ్ అయిపోతుంది. రామ్ గోపాల్ వర్మ అయితే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు, ఈ సినిమా విషయంలో ఎవరూ నన్ను చేయగలిగింది ఏమీ లేదు అని. నిజానికి అంటే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏకైక ఆరోపణ, ప్రధానమైనటువంటి ఆరోపణ ఏంటంటే, మేము జీవించి ఉండగా మా పేర్లతోనే పాత్రలు క్రియేట్ చేసి సినిమా తీశారు, ఇది కర ఇది సబబా అనేది ప్రధానమైనటువంటి ఎలిగేషన్. లోకేష్ క్యారెక్టర్ ఉంది, పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ ఉంది, chiranjeevi గారి పాత్ర ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఉంది. ఇది నిజ జీవిత పాత్రలతోనే రియల్గా జరిగినటువంటి సంఘటనల్ని, ఆ సంఘటనల వెనకాల ఉన్నటువంటి వ్యవహారాలని, అంటే ఆ సంఘటనలు అలా జరగటానికి దారితీసినటువంటి పరిస్థితుల్ని సినిమాలో చూపిస్తున్నాను నేనని వర్మ చెప్తున్నాడు. సో ఆ మేరకు డిజైనింగ్ జరిగింది. ఆల్రెడీ ఇంతకుముందు ఇదే పద్ధతిలో ఆయన ntr, లక్ష్మీ పార్వతి, చంద్రబాబు, నందమూరి బాలకృష్ణ ఇవే క్యారెక్టర్లు పెట్టి లక్ష్మీస్ ntr అనేటువంటి సినిమా తీసినప్పుడు కూడా చూసాం మనం. అలాగే ntr బయోపిక్ తీసినప్పుడు కూడా దాదాపు ఒరిజినల్ పేర్లే ఉంటాయి దానిలో, బయోపిక్ కాబట్టి పర్వాలేదు అందులో వాడచ్చు, ఇందులో వాడకూడదు అట్లా ఏం లేదు ఎక్కడ. అంటే రియల్ వ్యక్తుల పేర్లు పెట్టి అనేక సినిమాలు తీశారు. ఇందిరాగాంధీ గారితో అంటే ఆవిడ కార్య ఎమర్జెన్సీలో ఇందిరాగాంధీ గారు ఏం చేశారు అనే దాని మీద ఇప్పుడు ఒక సినిమా ఎలక్షన్ని ఏం చేస్తూ వస్తోంది. ఇందిరాగాంధీ గారి క్యారెక్టరు, ఆ టైంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుల క్యారెక్టర్లు, అరెస్ట్ అయిపోయినటువంటి ప్రతిపక్ష నాయకుల క్యారెక్టర్లు ఇవన్నీ ఉండబోతున్నాయి దానిలో. అంటే పొలిటికల్ ప్రోగ్రాంలో భాగంగా ఆ సినిమా రిలీజ్ అవుతోంది అనేది చాలా స్పష్టం. అలాగే అనేక సినిమాలు ఈ ఎలక్షన్ టార్గెట్ చేస్తూ వస్తున్నాయి. అలాగే యాత్ర సినిమా, యాత్ర టూ వస్తోంది. అలాగే ప్రతినిధి అనేటువంటి ఇంకొక సినిమా తెలుగుదేశం శ్రేణుల వైపు నుంచి వస్తోంది. అలాగే మీకు చేతనైతే మీరు సినిమా తీయండి, అంతే తప్ప సినిమాని అడ్డుకోవటం అనేది ఎలా కరెక్టు అనే పద్ధతిలో కూడా లోకేష్ గారు వేసినటువంటి పిటిషన్ మీద రామ్ గోపాల్ వర్మని సమర్థించేటువంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. అలాగే సెన్సార్ సర్టిఫికేట్ని రద్దు చేయమని కేసు వేయటం ఏమిటి? నిజానికి సెన్సార్తో తెలుగుదేశం అధినాయకుడు చాలాసార్లు యుద్ధం చేశాడు ఎన్టీ రామారావు గారు. ఆయన సినిమా రంగంలో ఉన్న రోజుల్లో తాతమ్మ కళ అనేటువంటి సినిమా సర్టిఫికేట్ గురించి ఆయన చాలా యుద్ధం చేశారు. అలాగే బ్రహ్మంగారి చరిత్రకి సంబంధించి కూడా కోర్టు వివాదాలు ఎదుర్కొన్నారు ఆయన. అంతకుముందు కోడలు దిద్దిన కాపురం అనే సినిమాకి సంబంధించి కూడా కోర్టు మెట్లు ఎక్కారు. ఆయన చాలా యుద్ధం చేసి సర్టిఫికేట్ తెచ్చుకున్నాడు. ఇలా సెన్సార్తో ఎన్టీఆర్ యుద్ధము అనేది సర్టిఫికేట్ తెచ్చుకోవటానికి ఆయన కోర్టుని ఆశ్రయిస్తే, ఇప్పుడు ఆయన మనవడు ఇచ్చిన సెన్సార్ సర్టిఫికేట్ రద్దు చేయమని కోర్టుకు వెళ్ళాడు. ఇది విచిత్రం. అంటే సినిమా అనేది ఒక కళారూపంగా అనుకుంటే ఆ కళారూపంలో ఆ కళారూపాన్ని ఆధారం చేసుకుని తన రాజకీయ అభిప్రాయాన్ని చెప్పే ప్రయత్నం రామ్ గోపాల్ వర్మ చేశాడు. ఆయన రాజకీయ అభిప్రాయమే చెప్పాడు, టు బీ ఫ్రాంక్. అలాగే దానికి కౌంటర్ సినిమా మీరు తీయండి, అంటే అవతల వాళ్ళు కథ రాస్తే మీరు కథ రాయండి, అవతల వాళ్ళు సినిమా తీస్తే మీరు సినిమా తీయండి, అంతే తప్ప అసలు సినిమా తీయకూడదు, కథ రాయకూడదు, కరపత్రం రాయకూడదు అంటే ఎట్లాగా? బ్యాన్ చేయమని అడగటం అనేది ఎలా కరెక్ట్ అవుతుంది? అది ప్రజాస్వామికం కాదు కదా. విమర్శించే హక్కు ఖచ్చితంగా మీకు ఉంటుంది, వారికి ఉంటుంది. వారు విమర్శించినప్పుడు మీరు ప్రతి విమర్శ చేయండి, సహేతుకంగా చేయండి. మీరు వారి విమర్శలను తిప్పికొడుతూ మీరు ఒక కౌంటర్ సినిమా తీయండి. పది మంది జీవిస్తారు, పది మందికి ఉపాధి దొరుకుతుంది, నాలుగు సినిమాలు రిలీజ్ అవుతాయి, జనం చూస్తారు. అందులో మంచి చెడులు వాళ్ళ అనుభవాల్లో ఘటనలే కాబట్టి పోల్చుకుని ఏది సబబు అనిపిస్తే అటువైపు పెడతారు. యాత్ర హిట్ అయి రామారావు గారి బయోపిక్లు రెండూ ఫ్లాప్ అయినటువంటి చరిత్ర మనకుంది. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా జరిగిన సంఘటన అది.
రెండు చోట్ల అంటే విచిత్రమైనటువంటి కాంట్రాస్ట్. యాత్ర హిట్ అయి తక్కువ బడ్జెట్లో చేసినటువంటి యాత్ర బాగా పే చేసింది, మమ్ముట్టి యాక్ట్ చేసింది. అలాగే కథానాయకుడు మా మహానాయకుడు రెండూ కూడా ఫెయిల్ అయినాయి. ఎయిర్ కండిషన్ థియేటర్లో ఫ్రీ షోస్ వేసినప్పటికీ జనం పట్టించుకోలేదు ఆ రెండు సినిమాలని. కాబట్టి వాస్తవం లేదు అనుకుంటే ప్రజలే తిరస్కరిస్తారు. మేము ఫీల్ అయింది, మేము ఫీల్ అవుతున్నటువంటి కంటెంటు లేదు, మమ్మల్ని ఎమోషనలైజ్ చేసేటువంటి కంటెంటు అందులో లేదు అని గనక ప్రజలు భావిస్తే ఆ సినిమాని తిరస్కరిస్తారు, అది ఫ్లాప్ అయ్యి ఇంటికి వెళ్ళిపోతుంది. కాబట్టి సెన్సార్ ఎవరు లేకపోతే కోర్టు ఎవరు సినిమాని ఆపటానికి? ప్రజలకు విచక్షణ ఉంటుంది కదా. ప్రజలు కనెక్ట్ అయితే మీకు రాజకీయంగా ఇబ్బంది అవుతుంది అనేది మీరు ఫీల్ అవుతున్నారని అనుకోవాల్సి వస్తుంది ఇప్పుడు. అంటే లోకేష్ వేసిన పిటిషన్కి కోర్టు గనక నిజమే అని గనక భావించి సినిమాని ఆపితే, అంటే ప్రజలు చూడకముందే సినిమాని ఆపితే, ఆ సినిమా ప్రభావం ప్రజల మీద పడితే తనకి ప్రమాదం ఉంటుందని తెలుగుదేశం భావిస్తున్నట్టుగా అనుకోవాల్సి వస్తుందా అనేది ప్రశ్న. అందుకని సినిమాని ఆపమని అడగటం కరెక్ట్ కాదు. రెండోది, కోర్టు కూడా ఇరవై ఎనిమిదో తారీఖు విచారణ అని చెప్పారు తప్ప సినిమా ఆపేస్తున్నాం అనే మాట చెప్పలేదు. కానీ తెలుగుదేశం నాయకులు చాలా అత్యుత్సాహంగా సినిమా ఆగిపోతుంది, ఆ సినిమా రిలీజ్ అవ్వదు, ప్రసక్తే లేదు అని జాతకాలు చెప్పేస్తున్నారు అప్పుడే. ఎల్లుండి సినిమా రిలీజ్ ఉంది, ఇంకో టూ డేస్. ఈరోజు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తారీఖు సినిమా రిలీజు. ఇరవై ఎనిమిది నిర్ణయం జరుగుతుంది కోర్టు నుంచి. వర్మ గారు అయితే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు, ఎవరు ఏం చేయగలిగింది ఏమీ లేదు, నా సినిమా రిలీజ్ అవుతోంది అని చెప్తున్నాడు ఆయన. రెండోది, కేసు ఏపీ హైకోర్టు పరిధిలో ఉంది కాబట్టి కనీసం అక్కడి వరకైనా ఆపుతామనే పద్ధతిలో ఆలోచిస్తున్నాడు ఆయన. తెలంగాణలో రిలీజ్ అయిపోద్ది కదా, ఈ ప్రభావం అక్కడ పడుతుంది కదా, గతంలో లక్ష్మీస్ ఎన్టీఆర్ విషయంలో జరిగింది అదే కదా, ఆ సినిమా ఇక్కడ రిలీజ్ అయింది, అక్కడ రిలీజ్ కానివ్వలేదు, కానీ ఆ ప్రభావం ఆ ఎన్నికల మీద పడింది అనేది కదా ఒక స్టడీ రిపోర్ట్ ఉంది కదా. అందుకని ఎందుకు ముందస్తుగా కోర్టుకు వెళ్ళి అనవసరమైన వివాదాన్ని రెచ్చగొడుతున్నారు లోకేష్ గారు అని మాత్రమే అడగదలుచుకున్నారు. అసలు సెన్సార్ ఉండ ఉండాలా, సినిమాలకు ఉండకూడదా, మరికొంత ప్రజాస్వామికంగా అభిప్రాయాలు చెప్పే స్వేచ్ఛ కళాకారుడికి ఉండాలి అన్న పద్ధతిలో ఆలోచనలు సాగుతున్న సమయంలో సెన్సార్ సర్టిఫికెట్ వచ్చిన సినిమాకి సెన్సార్ సర్టిఫికెట్ రద్దు చేయమని కోర్టుకు వెళ్ళటం ఎలాంటి ప్రజాస్వామిక వాతావరణం, ఎలాంటి ప్రజాస్వామిక ఆలోచనని సూచిస్తుంది అనేది ప్రశ్న. ప్రజాస్వామిక స్ఫూర్తిని నిలబెట్టే పద్ధతిలో అయితే ఈ కేసు వేయటం అహేతుకమనే అనుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఏదేమైనా వివాదం మొదలైంది వ్యూహం మీద. పొలిటికల్గా సీరియస్గా ఆ పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి లోకేష్ రంగంలోకి దిగి స్వయంగా కేసు వేయటం ఆయన్ని ఆ సినిమాలో బఫూన్గా చూపించారు, ఆయన ఏదో చెగోడీలు జంతికలు తింటున్న పాత్రలా చూపించారు, ఇలాంటి విమర్శలు కూడా నడిచినాయి. వీటన్నిటికీ ఒక స్ట్రాంగ్ రిప్లై ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఆయన కోర్టుకు వెళ్ళాడు. కోర్టు ఏ నిర్ణయం చేస్తుందో ఇరవై ఎనిమిదో తారీఖు తెలుస్తుంది. అప్పటి వరకు వ్యూహం సినిమా రిలీజ్ అవుతుందని అయితే అనుకుందాం. ఒకవేళ కోర్టు వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటల్లోనూ వాళ్ళు వేసిన పిటిషన్లోనూ హేతుబద్ధత ఉంది అని భావిస్తే సినిమా ఆగే అవకాశం ఉంది. అది కూడా ఏపీకే పరిమితం అయ్యేటువంటి అవకాశం ఉంది. చూద్దాం ఏమవుతుందో రామ్ గోపాల్ వర్మ గారి వ్యూహం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.